శాకాహారమా, మాంసాహారమా? వీటిని తినడం వల్ల ప్రయోజనాలు కలుగుతాయా లేదా? ఇలా అనేక రకాల సందేహాలను కలిగి ఉన్నారు. మీల్ మేకర్లను అసలు ఎలా తయారు చేస్తారు? వీటి వల్ల కలిగే ప్రయోజనాలేంటి? వీటిని ఎవరు తినకూడదు? వీటి వల్ల ఏవైనా దుష్ప్రభావాలున్నాయా అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మీల్ మేకర్లను సోయా గింజల నుండి నూనె తీసిన తరువాత మిగిలిన పిప్పిని ఉపయోగించి తయారు చేస్తారు. మీల్ మేకర్తో రుచికరమైన వంటకాలను చేయవచ్చు. మీల్ మేకర్లతో మసాలా కూరలను, మంచూరియాను కూడా తయారు చేస్తారు. అలాగే కిచడి, బిర్యానీ వంటి వాటిల్లో వాడతారు. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వంద గ్రాముల మీల్ మేకర్లో యాభై రెండు గ్రాముల ప్రోటీన్, పదమూడు గ్రాముల ఫైబర్, ముప్పై ఐదు గ్రాముల విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. కోడిగుడ్లు, పాలు, మాంసంతో సమానమైన ప్రోటీన్ మీల్ మేకర్లలో ఉంటుంది. కండపుష్టి కొరకు వ్యాయామాలు చేసేవారు వీటిని తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మాంసాహారం తినలేని వారికి మీల్ మేకర్ మంచి ఆహారంగా చెప్పవచ్చు. మీల్ మేకర్లను తరచూ తీసుకోవటం వల్ల సులభంగా బరువు తగ్గవచ్చు. శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించుకోవచ్చు. గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే శరీరంలో అవయవాల చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కూడా కరుగుతుంది. మీల్ మేకర్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కండపుష్టి కొరకు వ్యాయామాలు చేసేవారు వీటిని తీసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. రోజు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాముల మీల్ మేకర్లను మాత్రమే తీసుకోవాలి. అలాగే వీటిని వీలైనంత వరకు ఇంట్లోనే వండుకుని తినాలి. ఈ విధంగా మీల్ మేకర్లను తగిన మోతాదులో తీసుకోవడం వల్ల మనం చక్కని ఫలితాలను పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. వీటిని ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు, తగిన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. మీల్ మేకర్లను ఎక్కువ మోతాదులో తీసుకుంటే శరీరంలో ఈస్ట్రోజెన్ స్థాయిలు పెరుగుతాయి. మగవారు సాధ్యమైన తక్కువ మోతాదులో తీసుకోవటం మంచిది. పురుషులు ఎక్కువగా తీసుకోవటం వల్ల వారిలో ఛాతీ పరిమాణం పెరుగుతుంది. ఎక్కువగా తీసుకోవటం వల్ల వాంతులు, మలబద్ధకం, అతిగా మూత్రానికి వెళ్లడం వంటి శాకాహారమా, మాంసాహారమా? వీటిని తినడం వల్ల ప్రయోజనాలు కలుగుతాయా లేదా? ఇలా అనేక రకాల సందేహాలను కలిగి ఉన్నారు. మీల్ మేకర్లను అసలు ఎలా తయారు చేస్తారు? వీటి వల్ల కలిగే ప్రయోజనాలేంటి? వీటిని ఎవరు తినకూడదు? వీటి వల్ల ఏవైనా దుష్ప్రభావాలున్నాయా అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మీల్ మేకర్లను సోయా గింజల నుండి నూనె తీసిన తరువాత మిగిలిన పిప్పిని ఉపయోగించి తయారు చేస్తారు. మీల్ మేకర్తో రుచికరమైన వంటకాలను చేయవచ్చు. మీల్ మేకర్లతో మసాలా కూరలను, మంచూరియాను కూడా తయారు చేస్తారు. అలాగే కిచడి, బిర్యానీ వంటి వాటిల్లో వాడతారు. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి.
వంద గ్రాముల మీల్ మేకర్లో యాభై రెండు గ్రాముల ప్రోటీన్, పదమూడు గ్రాముల ఫైబర్, ముప్పై ఐదు గ్రాముల విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. కోడిగుడ్లు, పాలు, మాంసంతో సమానమైన ప్రోటీన్ మీల్ మేకర్లలో ఉంటుంది. కండపుష్టి కొరకు వ్యాయామాలు చేసేవారు వీటిని తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మాంసాహారం తినలేని వారికి మీల్ మేకర్ మంచి ఆహారంగా చెప్పవచ్చు. మీల్ మేకర్లను తరచూ తీసుకోవటం వల్ల సులభంగా బరువు తగ్గవచ్చు. శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించుకోవచ్చు. గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే శరీరంలో అవయవాల చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కూడా కరుగుతుంది. మీల్ మేకర్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కండపుష్టి కొరకు వ్యాయామాలు చేసేవారు వీటిని తీసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. రోజు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాముల మీల్ మేకర్లను మాత్రమే తీసుకోవాలి. అలాగే వీటిని వీలైనంత వరకు ఇంట్లోనే వండుకుని తినాలి. ఈ విధంగా మీల్ మేకర్లను తగిన మోతాదులో తీసుకోవడం వల్ల మనం చక్కని ఫలితాలను పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. వీటిని ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు, తగిన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. మీల్ మేకర్లను ఎక్కువ మోతాదులో తీసుకుంటే శరీరంలో ఈస్ట్రోజెన్ స్థాయిలు పెరుగుతాయి. మగవారు సాధ్యమైన తక్కువ మోతాదులో తీసుకోవటం మంచిది. పురుషులు ఎక్కువగా తీసుకోవటం వల్ల వారిలో ఛాతీ పరిమాణం పెరుగుతుంది. ఎక్కువగా తీసుకోవటం వల్ల వాంతులు, మలబద్ధకం, అతిగా మూత్రానికి వెళ్లడం వంటి సమస్యలొచ్చే అవకాశం లేదా ఇలా అనేక రకాల సందేహాలను కలిగి ఉన్నారు. మీల్ మేకర్లను అసలు ఎలా తయారు చేస్తారు? వీటి వల్ల కలిగే ప్రయోజనాలేంటి? వీటిని ఎవరు తినకూడదు? వీటి వల్ల ఏమైనా దుష్ప్రభావాలున్నాయా అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మీల్ మేకర్లను సోయా గింజల నుండి నూనె తీసిన తరువాత మిగిలిన పిప్పిని ఉపయోగించి తయారు చేస్తారు. మీల్ మేకర్తో రుచికరమైన వంటకాలను చేయవచ్చు. మీల్ మేకర్లతో మసాలా కూరలను, మంచూరియాను కూడా తయారు చేస్తారు. అలాగే కిచడి, బిర్యానీ వంటి వాటిల్లో వాడతారు. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వంద గ్రాముల మీల్ మేకర్లో యాభై రెండు గ్రాముల ప్రోటీన్, పదమూడు గ్రాముల ఫైబర్, ముప్పై ఐదు గ్రాముల విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. కోడిగుడ్లు, పాలు, మాంసంతో సమానమైన ప్రోటీన్ మీల్ మేకర్లలో ఉంటుంది. కండపుష్టి కొరకు వ్యాయామాలు చేసేవారు వీటిని తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మాంసాహారం తినలేని వారికి మీల్ మేకర్ మంచి ఆహారంగా చెప్పవచ్చు. మీల్ మేకర్లను తరచూ తీసుకోవటం వల్ల సులభంగా బరువు తగ్గవచ్చు. శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించుకోవచ్చు. గుండె ఆరోగ్యం మెరుగవుతుంది. అలాగే శరీరంలో అవయవాల చుట్టూ పేరుకుపోయిన కొవ్వు కూడా కరుగుతుంది. మీల్ మేకర్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కండపుష్టి కొరకు వ్యాయామాలు చేసేవారు వీటిని తీసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. రోజు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాముల మీల్ మేకర్లను మాత్రమే తీసుకోవాలి. అలాగే వీటిని వీలైనంత వరకు ఇంట్లోనే వండుకుని తినాలి. ఈ విధంగా మీల్ మేకర్లను తగిన మోతాదులో తీసుకోవడం వల్ల మనం చక్కని ఫలితాలను పొందవచ్చని నిపుణులు చెబుతున్నారు. వీటిని ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు, తగిన మోతాదులో మాత్రమే తీసుకోవాలి. మీల్ మేకర్లను ఎక్కువ మోతాదులో తీసుకుంటే శరీరంలో ఈస్ట్రోజెన్ స్థాయిలు పెరుగుతాయి. మగవారు సాధ్యమైన తక్కువ మోతాదులో తీసుకోవటం మంచిది. పురుషులు ఎక్కువగా తీసుకోవటం వల్ల వారిలో ఛాతీ పరిమాణం పెరుగుతుంది. ఎక్కువగా తీసుకోవటం వల్ల వాంతులు, మలబద్ధకం, అతిగా మూత్రానికి వెళ్లడం వంటి సమస్యలొచ్చే అవకాశం ఉంది. వీటిలో ఉండే ప్రోటీన్ కారణంగా మూత్రపిండాలు దెబ్బతినే ప్రమాదము ఉంటుంది. మహిళలు వీటిని ఎక్కువ మోతాదులో తీసుకుంటే శరీరంలో నీరు ఎక్కువగా నిలిచి వాపులు రావటం, కడుపులో గ్యాస్, మొటిమలు వంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే క్రమంలో శరీరంలో యూరిక్ యాసిడ్ స్థాయిలు పెరుగుతాయి. రోజు ఇరవై ఐదు గ్రాముల మీల్ మేకర్లను మాత్రమే తీసుకోవాలి.